అందరికీ హాయ్. ఈరోజు కోడిగుడ్ల పులుసు తయారు చేసుకుందాం. ముందుగా కోడిగుడ్లను ఉడకపెట్టుకోవాలి. మనము ఇక్కడ ఎన్ని కావాలో అన్ని గుడ్లను తీసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని కళాయిలో మూడు చెంచాల నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక చెంచా ఆవాలు, చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కోడిగుడ్డు పులుసుకు ఉల్లిపాయలు ఉంటేనే పులుసు బాగుంటుంది. ఉల్లిపాయలను ఒకసారి కలిపి మూత పెట్టి ఐదు నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఉల్లిపాయలు మగ్గినవి. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. పసుపు వేసి మరొకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇందులోకి సరిపడినంత కారం వేసుకోవాలి. ఒక చెంచా కారం, ఒక చెంచా ఉప్పు వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కారం పచ్చివాసన పోయిన తర్వాత చింతపులుసు పోసుకోవాలి. పులుపు సరిపోయిందో లేదో చూసుకొని మరికొన్ని నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసి ఉప్పు వేసుకోవాలి. పులుసు బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. పులుసు దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే పులుసు బాగా కమ్మగా ఉంటుంది. ఇందులోకి ఒక చెంచా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. పచ్చి ధనియాల పొడి, గరం మసాలా కొద్దిగా వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను మూడు గుడ్లను తీసుకున్న చాక్తోనే మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని వేసుకోవడం వలన ఎగ్గు పులుసు అనేది కోడిగుడ్లకు మంచిగా పడుతుంది. ఈ పులుసు అనేది కోడిగుడ్లకి మంచిగా పట్టి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత తీసుకొని కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఎగ్గు పులుసు చాలా బాగుంటుంది. అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇంకా ఒక ఒక ముద్ద ఎక్కువే పోతుంది కానీ తక్కువైతే పోదు. అంత రుచిగా ఉంటుంది ఈ కోడి. చాలా సులువుగా కోడిగుడ్ల పులుసు తయారైంది. ఎక్కువ శ్రమ కూడా ఉండదు. ఎంతో రుచిగా ఉంటుంది.